బ్రేకింగ్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నల్గొండ జిల్లాకు చెందిన మరో కానిస్టేబుల్ ను అదుపులోకి తీసుకుంది హైదరాబాద్ టీం. ఫోన్ ట్యాపింగ్ దందాలో కానిస్టేబుల్ మహిళ వ్యక్తిగత జీవితంలోకి ప్రవేశించి బ్లాక్మెయిల్ చేసినట్లు విచారణలో తేలింది. అప్పటి జిల్లా పోలీస్ బాస్తో సాన్నిహిత్యం, ఆ చొరవతో మిగిలిన ఉన్నతాధికారులను బయటపెట్టినట్లు పోలీసులు విచారణలో బయటపడింది. ఫోన్ ట్యాపింగ్తో జిల్లాలో పలు దందాల్లో జోక్యం చేసుకుని కోట్ల రూపాయలు వసూలు చేశారని వెల్లడైంది. రౌడీ షీటర్స్తో సెటిల్మెంట్స్తో గుర్రంపోడ్ దగ్గర ఓ పోలీస్ బాస్ బినామీల పేరిట తొమ్మిది ఎకరాల తోట విక్రయం చేసినట్టు సమాచారం. నార్కట్పల్లి దగ్గర గంజాయి కేసులో దొరికిన వారి వ్యక్తిగత జీవితాల్లో కానిస్టేబుల్ ప్రవేశించారని గుర్తించారు పోలీసులు. వందల మందికి సంబంధించిన ఫోన్ రికార్డ్స్ విని బెదిరింపులకు పాల్పడి భారీ వసూలు చేశారని పేర్కొన్నారు. అదేవిధంగా పట్టుబడిన కానిస్టేబుల్ అనేక మంది మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని తేలింది. పేకాట దందాలో నెలకు మామూలు కూడా తీసుకునేవారని వివరించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతుంది. ఈ కేసులో భాగంగా మరికొంతమందిని పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీను జూమ్ ద్వారా అందిస్తారు. శ్రీను, చెప్పండి, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అయితే ప్రస్తుతం తాజాగా ఒక పేరైతే బయటకు వచ్చింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి.
ఓవరాల్ గా చూసినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా ఒక్కసారిగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ రాష్ట్ర సమితి ఉన్నప్పుడు జరిగినటువంటి పరిస్థితి ఇప్పుడు ఒక్కసారిగా చర్చనీయాంశం జరిగినది. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చకు నల్గొండ వేదిక కూడా కానున్నటువంటి పరిస్థితి. ఓవరాల్ గా నల్గొండ జిల్లాలోని ప్రధానంగా చూసినట్లయితే నల్గొండ జిల్లా కేంద్రం హైదరాబాద్ రోడ్లోని ప్రసాద్ ఉడిపి హోటల్ సమీపంలో ఉన్నటువంటి ఒక సెంటర్ను కూడా ఇప్పటికే ఇంటెలిజెంట్ వ్యవస్థ గుర్తించినటువంటి పరిస్థితి. అక్కడ పూర్తి స్థాయిలోని అధికారులు ఆ తనిఖీలు నిర్వహించారు. ఇప్పటికీ ఇద్దరిని ఆ అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి. వారితో పాటు మరికొంతమంది ఆ సంబంధించినటువంటి ఎవరైతే ఇక్కడ సెంటర్ను ఏర్పాటు చేశారో ఇంటెలిజెంట్ సంబంధించినటువంటి డిఎస్పీ అయితే సంబంధించినటువంటి విభాగాలకు సంబంధించినటువంటి అధికారులను ఇప్పటికే ఇంటెలిజెంట్ వ్యవస్థ పనిచేస్తున్నటువంటి వారిని అదుపులోకి తీసుకొని హైదరాబాద్ తరలించడం కూడా జరిగింది. వీరితో పాటు మరికొంతమంది అందులో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి ఆ ఇంటెలిజెంట్ విభాగం అనుకోవచ్చు, మిగతా పోలీసు అధికారులతో ఆ అండదండలతో ముందస్తు ఉండి ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి పరిస్థితి. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో గతంలో కొంతమంది ఆ ఫోన్ ట్యాపింగ్ లో దొరికినటువంటి వారు సంబంధించిన జాతీయ హైవే మీద డ్రగ్స్ కు సంబంధించినటువంటి వ్యక్తులు పట్టుబడ్డ క్రమంలో వాళ్ళ పర్సనల్ ఫోన్ తీసుకొని ఎవరైతే ఆ పర్సనల్ ఫోన్ల ద్వారా ఎవరైతే కమ్యూనికేట్ ఉంటున్నారో మహిళలని ఆ సంబంధించినటువంటి వారిని డేటా సేకరించి వారితో ఆ లైంగిక వేధింపులకు కూడా గురి చేసినటువంటి పరిస్థితి. ఓవరాల్ గా చూసినట్లయితే నల్గొండ జిల్లాలోని ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పాల్గొన్నటువంటి ఒక పోలీసు ఉన్నతాధికారి ఒక పూర్తి స్థాయి అధికారులతో ఆ సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని అనేక మంది మహిళల ఫోన్ ట్యాపింగ్ల ద్వారా అనేక మహిళ మహిళల్ని వేధించారు. మరికొంతమంది దగ్గర డబ్బు కూడా పెద్ద ఎత్తున వసూలు చేసి అదే జాతీయ రహదారి మీద ఉన్నటువంటి మహబూబ్ నగర్ నల్గొండ జాతీయ రహదారి మీద మర్రిగూడెం గుర్రంపూడి మండల పరిధిలో కూడా తొమ్మిది ఎకరాల వ్యవసాయ భూమి కూడా కొనుగోలు చేసినట్లు కూడా ఇప్పటికే పోలీసు ఉన్నతాధికారులు ధృవీకరించారు. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే పోలీస్ ట్యాపింగ్ సంబంధించినటువంటి వ్యవహారం చూసినట్లయితే నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున దుమారం లేపినటువంటి పరిస్థితి. ఈ ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి హైదరాబాద్ రోడ్ లో ప్రసాద్ ఉడిపి హోటల్ నియరెస్ట్ లో ఉన్నటువంటి ఒక క్యాంప్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. వారికి సంబంధించినటువంటి ఒక ప్రైవేట్ బిల్డింగ్ లో వీరు రెంట్ తీసుకొని అక్కడ పూర్తి వ్యవహారాలు కూడా నడిపినట్లు కూడా పోలీసులు ధృవీకరించారు. ఇప్పటికీ అక్కడికి ఏదైతే వీళ్ళు పోలీస్ క్యాంపింగ్ ఏర్పాటు చేసుకున్నటువంటి దాన్ని ఇంటెలిజెంట్ వ్యవస్థ సంబంధించినటువంటి వారు ఇప్పటికీ విజిట్ చేసినటువంటి పరిస్థితి. మరికొంతమందిని ఈ తీగ లాగడంతో డొంక కదులుతున్నటువంటి పరిస్థితి. ఇదే వ్యవహారాన్ని అదునుగా తీసుకొని మరికొంతమంది మహిళలను ఫోన్ ట్యాపింగ్ చేసి వారి నుండి అధిక డబ్బులు వసూలు చేశారు. వాళ్ళు మానసికంగా కూడా ఆ సంబంధించినటువంటి వేధించినట్లు కూడా మహిళలు అనేక ఫిర్యాదు కూడా చేసినటువంటి పరిస్థితి. ఓవరాల్ గా నల్గొండ జిల్లాలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో నల్గొండ జిల్లా కేంద్రం ప్రధానంగా ఆ గత ఉప ఎన్నికల్లో మునుగోడు సంబంధించిన ఉప ఎన్నికల్లో జరిగినటువంటి విషయాలు అయితేనేమి, ఇందులో పాటు తమ తమ పరిధిలో ఉన్నటువంటి వారిని ఫోన్ ట్యాపింగ్ చేసి వివిధ రాజకీయ నాయక పార్టీలు, ప్రజాప్రతినిధులతో పాటు జర్నలిస్టులు కూడా, ఇద్దరిని జర్నలిస్టులు కూడా ఫోన్ ట్యాపింగ్ లో వ్యవహారంలో ఉన్నట్లు కూడా ఇప్పటికే అధికారులు ధృవీకరించారు. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే తెలంగాణ సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నల్గొండ జిల్లా కేంద్రం నుంచి జరిగిందని కూడా ఇక్కడికి అధికారులు ధృవీకరించినటువంటి పరిస్థితి. ఈ అధికారులతో పాటు మరికొంతమంది కానిస్టేబుల్ కూడా అధికారులని అనుగుణంగా చేసుకొని మరికొంతమందిని వేధించి వాళ్ళ డబ్బులు కానీ సంబంధించినటువంటి అనేక విధాల లోపరుచుకొని సంబంధించినటువంటి ల్యాండ్ మాఫియా కూడా ఒక రౌడీ షీటర్ని అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది నల్గొండలో ధృవీకరించినటువంటి పోలీసులు వారిని పూర్తి స్థాయిలో హైదరాబాద్ సంబంధించినటువంటి ఇంటెలిజెంట్ సంబంధించిన వ్యవస్థలో ఉన్నట్టు పనిచేస్తున్నటువంటి మరికొంతమందిని కూడా హైదరాబాద్ తరలించారు. ఇది ఓవరాల్ గా నల్గొండ జిల్లాలోని ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో జరుగుతున్నటువంటి తాజా పరిస్థితి.
అయితే ఈ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో ఇటువంటి అనేక కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యారంటే అటు దందాల్లో కావచ్చు, మహిళల్ని లైంగికంగా వేధించవచ్చు, లేదంటే వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేయొచ్చు. అంటే ఏదైనా అధికార సపోర్ట్ లేకుండా ఒక కానిస్టేబుల్ కేవలం ఇంతవరకు చేశారనుకోవచ్చా?
ఓవరాల్ గా చూసినట్లయితే ఇతను ఒక ఇంటెలిజెంట్ వ్యవస్థలో పనిచేస్తున్నట్టు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించిన కానిస్టేబుల్ మాత్రమే. కానీ ఇతనికి పై అధికారులు డిఎస్పీ క్యాడర్ అయితేనే ఎస్పీ క్యాడర్ సంబంధించినటువంటి వారు, వీరితో పాటు ఏదైతే కేసులలో జాతీయ రహదారులపై మాదకద్రవ్యాలు సంబంధించిన మత్తు పదార్థాలు రవాణా చేస్తున్న టీముతో పాటు వీరు లింకప్ అయి పూర్తి స్థాయిలో ఒక రౌడీ షీటర్ సంబంధించినటువంటి సహాయంతో ఇదంతా దందా చేసినట్లు కూడా అధికారులే ధృవీకరించారు. ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇతను ఒక రౌడీ షీటర్ సహాయంతో మరి గుర్రంపూడి మండలం సంబంధించినటువంటి వ్యవసాయ క్షేత్రానికి సంబంధించినటువంటి తొమ్మిది ఎకరాల భూమి కూడా కొనుగోలు చేశారు. దీనికి అధికార పార్టీ గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ అండదండలతో చేశారనేది ఇప్పుడున్నటువంటి ఆ అధికార పార్టీకి సంబంధించిన నాయకులే కాకుండా పోలీస్ అధికారులు ధృవీకరించినటువంటి పరిస్థితి. ఇలా పరిస్థితి కొనసాగితే ఏ ప్రభుత్వాలు ఉన్నా ప్రభుత్వ ఉద్యోగి ఆ కొంతమంది ఆ అధికారుల లాలూచితో ఇలాంటి ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితి కొనసాగుతుందని కొనసాగకూడదని కూడా పెద్ద ఎత్తున మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అనేక మంది ప్రజాప్రతినిధులు కూడా ఇలాంటి విధానాన్ని సరికాదని కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి.
Right right thank you.